నమస్తే అండి, welcome back to our Karuna's Tasty Foods channel. ఈరోజు మనం ఈ వీడియోలో చిక్కుడుకాయలు అలాగే అలసందలతో రెసిపీ తయారు చేసుకుంటున్నాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఇంట్లో ఉండే వాటితోటే హై ప్రోటీన్ అలాగే హెల్దీ కాబట్టి ఇది మధ్యాహ్నం డిష్లో చాలా బాగుంటుంది. ఒకసారి తయారు చేసుకునే విధానం చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ముందుగా మనం హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకోవాలి. చిక్కుడుకాయలు శుభ్రంగా కడిగి 2-3 సార్లు వేడి నీళ్ళతో, తర్వాత అవి ముక్కలు చేసి దానిలో పుచ్చులు అవి తీసేసుకొని చక్కగా ఇవి కడిగి మళ్ళీ పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం ఈ చిక్కుడుకాయలన్నీ ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ అలసందలు తీసుకోవాలి. అవి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇవి 2 టేబుల్ స్పూన్స్ రాత్రే నేను తీసి కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కడిగి ఇప్పుడు వీటిల్లో 2 గిన్నెల్లో నీళ్ళు యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవి ఫస్ట్ చిక్కుడుకాయలు ఉడకబెట్టుకోవాలి, అలాగే అలసందలు కూడా ఉడకబెట్టుకోవాలి. ఇవి ఓవర్ నైట్ అలసందలు అయితే నాన్నాయి కాబట్టి అది తొందరగా కుక్ అయిపోతుంది. అందుకని సపరేట్గా మనం కుక్ చేసుకోబోతున్నాం. ఈ అలసందల్లో కొంచెం నీళ్లు యాడ్ చేసి స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడకనిస్తే చక్కగా కుక్ అయిపోతుంది. నెక్స్ట్ స్టవ్ మీద కూడా అలాగే స్టవ్ ఆన్ చేసుకొని మనం చిక్కుడుకాయలు నీళ్ళు యాడ్ చేసాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇది కొంచెం ఒక 5 నుంచి 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ రెండు ఉడుకుతున్న సమయంలో మనం చూసారు కదా, ఒక 2 నిమిషాల తర్వాత ఇవి చక్కగా కుక్ అయిపోయినాయి. ఈ అలసందలు అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ అలసందలు గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఇదైతే ఇంకా కొంచెం ఒక 5 నిమిషాలు ఉడకాల్సి వస్తుంది కాబట్టి ఇది నేను ఇంకా స్టవ్ మీదే ఉంచేసాను. ఈ లోపల మనం దీనికి కావాల్సినవి కొంచెం నువ్వులు, వేయించుకున్న నువ్వులు ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే ఇవి పుట్నాలు అంటారు కదండి, అవి కూడా వేయించిన శనగపప్పు అవి కూడా ఒక టేబుల్ స్పూన్ తీసుకొని రెండింటిని కలిపి దంచుతున్నాను. ఇవి మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ నువ్వులు అయితే వేయించేసుకున్నాం కాబట్టి ఈ పుట్నాలు కూడా క్రిస్పీగా ఉంటాయి కాబట్టి రెండింటిని దంచుకోవాలి. తొందరగా పౌడర్ అయిపోతుంది. ఇది ఈజీ ప్రాసెస్ అన్నమాట. లేదనుకుంటే మిక్సర్లో వేసుకున్నా కానీ మెత్తగా పౌడర్ అయిపోతుంది, నో ప్రాబ్లం, అలా అయినా చేసుకోవచ్చు. ఈ కొంచెమే కాబట్టి నేను దీనిలో చక్కగా దంచేసుకుంటున్నాను అనమాట. చక్కగా పౌడర్ అయిపోతుంది, తొందరగా మనకి పొడి చాలా బాగుంటుంది. చూడండి, ఈ పొడి కూరలో వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఒక టేబుల్ స్పూన్ వరకు చక్కగా పౌడర్ చక్కగా వచ్చేసింది కదండి. ఇప్పుడు మనం ఈ లోపల ఈ చిక్కుడుకాయలు కూడా చక్కగా ఉడికిపోయినాయి, నీరు కూడా ఇంకిపోయింది. ఒకసారి చూడండి, అది మీకు ఉడికిందా లేదా తెలుస్తుంది. ఒకసారి పట్టుకొని అట్లా పీల్ చేస్తే చక్కగా మెత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది పూర్తిగా ఉడికిపోయినట్టే. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్ళన్నీ వడకట్టేసి ఈ చిక్కుడు కూరంతా ఒక గిన్నెలో సపరేట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కూడా ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా కొంచెం కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కరివేపాకు, ఇవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నూనె తగినంత నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనె కాగే లోపల మనం తాలింపు దినుసులన్నీ రెడీ చేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిపప్పు, ఇవి కూడా 3 మనం యాడ్ చేసేసుకోవాలి. ఇవి హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకొని మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ తాలింపు దినుసులు వేయించుకుంటూ ఉండాలి. చిటపటా అని మీద పడకుండా చూసుకోవాలి, కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనిలోనే మనం పచ్చిమిర్చి వేసుకోవచ్చు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా మనం యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసిన తర్వాత మనం కొంచెం ఫ్లేమ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో నుంచి హై ఫ్లేమ్ వరకు పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం ఫ్రై అవుతుంది, ఉల్లిపాయ కొంచెం రంగు మారింది అనుకున్న టైంలో కొంచెం మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం చిక్కుడుకాయల్లో అలాగే అలసందల్లో కూడా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి, తక్కువ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నూనె బాగా తేలుతూ ఉంది, ఉల్లిపాయలు కూడా కొంచెం 50% వరకు వేగినాయి. ఇలా 50 వేగిన తర్వాత కొంచెం మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మనం చిక్కుడుకాయలన్నీ సపరేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఆ గింజలు కూడా మనం ఇప్పుడు యాడ్ చేసుకోబోతున్నాం అనమాట. ఒక్క నిమిషం ఇదైతే ఇలా వేగనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడు ఇది బాగా వేగినప్పుడు ఇప్పుడు మనం చిక్కుడుకాయ గింజలు మనం శుభ్రంగా ఉడకబెట్టుకున్నాం కాబట్టి చక్కగా అవి కూడా ఒకసారి నూనెలో వేయించాలి. కాబట్టి మనం ముందుగానే ఇలా వేసుకోవాలన్నమాట.
ఇది కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకొని మనం చిక్కుడుకాయ కూర చక్కగా వేయించుకోవాలి. దీనిలో కొంచెం ఇప్పుడు ఇది బాగా వేగాక అలసందల్ని కూడా మనం వేసుకొని ఇది కూడా ఒక 2-3 నిమిషాలు మనం వేగనివ్వాలి. ఇలా 2-3 నిమిషాలు వేగాక మనం తయారు చేసుకున్న పొడి ఏదైతే ఉందో నువ్వుల పొడి, అది మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం సేపు మూత పెట్టేసి 2 నిమిషాలు లో ఫ్లేమ్ పెట్టుకొని మనం బాగా కుక్ అవ్వాలి. చూసారు కదా, ఇప్పుడు మూత తీసి చూసినప్పుడు చక్కగా మగ్గిపోయింది. చక్కగా నూనె పైకి తేలుతూ ఉంది. బాగా ఫ్రై అయినట్టుగా కూడా కనపడుతుంది. మెత్తగా సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. ఉప్పు కారం, మనం ఉప్పు అయితే యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు లాస్ట్ టైంలో మనం కారం యాడ్ చేస్తాం. ఇప్పుడు మనం ఆ నువ్వుల పొడి ఏదైతే ఉందో నువ్వులును పుట్నాల పొడి ఆ రెండింటిని యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇది అడుగు పడుతుంది ఈ పౌడరు కాబట్టి లో ఫ్లేమ్ పెట్టుకొని బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత అడుగు పడుతుంది చూసుకోవాలి. బాగా లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇక్కడ హై ఫ్లేమ్ పెట్టుకోకూడదు. మీకు సాల్ట్ సరిపోయిందా లేదా అనేది కూడా ఈ స్టేజ్లో మనం చూసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. నేను వేసిన సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది, నేను ఏమీ యాడ్ చేయలేదు. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మీకు కావాలంటే పల్లీ పొడి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. కారం వేసేసుకోవాలి. కారం ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇది హై ప్రోటీన్ ఫుడ్, చక్కగా మధ్యాహ్నం లంచ్లో చాలా బాగుంటుంది. రెండింటి కాంబినేషన్ ఇంకా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయొచ్చు. అలసందలు అలాగే చిక్కుడుకాయలు చక్కగా మనకి ఇవి రెండు అందుబాటులోనే ఉంటాయి కాబట్టి ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అన్నంలో. చూసారు కదా, కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
అలసందలు చిక్కుడుకాయ కూర చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఈ స్టేజ్లో. ఈ కూర చాలా బాగుంటుంది, ట్రై చేయండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.